జిల్లాలో ఎన్టీఆర్ వైద్య సేవకు సంబంధించిన హాస్పిటల్లు చేస్తున్నటువంటి తప్పులు వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ మీద ఎన్నో సార్లు మనం మాట్లాడుకున్నాం నేను లాస్ట్ టైం ఒక కంప్లైంట్ ఇస్తే నేను అక్కడ ఎన్టీఆర్ వైద్య సేవ మెయిన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ డైరెక్టర్ గారిని సీఈఓ గారిని కలిసి ఎక్స్ప్లెయిన్ చేసినాను దాని తర్వాత పెద్ద ఎంక్వైరీ స్టార్ట్ అయ్యింది అక్కడ ఎంక్వైరీ స్టార్ట్ అయ్యి నిజమే ఇది చాలా హాస్పిటల్స్లో ఇలా జరుగుతుంది ఈ వేళ జరుగుతూ ఉందని వాళ్ళ మీద చర్య తీసుకోవడం కూడా మొదలు మళ్ళీ స్క్రూటినీ చేస్తాను ఎందుకంటే అర్హత లేని హాస్పిటల్స్ కూడా ఇచ్చేశారు అర్హత ఉన్న హాస్పిటల్ కాపేశారు పెద్ద ఎత్తున అవినీతి జరిగింది గత ప్రభుత్వంలో అది సో మనం వచ్చిన తర్వాత కూడా సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చామండి రాష్ట్రం అదే ఇక్కడ కూడా చూస్తే మీ అందరికీ సభ్యులకు కూడా అర్థం కావాల్సిందంటే ఎన్టీఆర్ వైద్య సేవలో మనం గా ప్రతి నెల ప్రతి నెల ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్కి ఇస్తా ఉన్నారు సార్ ప్రజాప్రతినిధులందరూ కూడా అలర్ట్ అవ్వాలి ఈ విషయంలో ఇది ఇరవై ఇరవై ఐదు కోట్లు ఖర్చు పెట్టేటువంటి అతి పెద్ద స్కీమ్ ఇది దీంట్లో ఎంత దోపిడీ జరుగుతూ ఉంది ఏ విధంగా అన్యాయాలు జరుగుతూ ఉన్నాయంటే మీరంతా అందుకు మీ బంధువుల్ని కానీ మీ గ్రామాల్లో కానీ ఎవరన్నా తీసుకెళ్ళి సర్జరీ తీసుకెళ్ళండి ఎన్టీఆర్ వైద్య సేవలో డబ్బులు తీసుకుంటారు మీ పేషెంట్ దగ్గర డబ్బులు తీసుకుంటారు వాళ్ళు డబ్బులు తీసుకు మీరు ఎవరైనా సరే ఉచితంగా పూర్తిగా చేసుకుని బయటపడినామా అని ఒకరి ఒకరి చేపించాడమ్మా ఎవరన్నా ఉన్నారా మీ గ్రామాల్లో ఉండరు నాకు తెలిసే లేదు ఇంత భయానకంగా దీంట్లో దోపిడీ జరుగుతూ ఉంది దీని డిఎంహెచ్ఓ గారు దీనికి ప్రత్యేకంగా విజిలెన్స్ యాక్టివిటీ పెట్టాలా రాష్ట్రం అంతా నేను అక్కడ మాట్లాడతాను అసెంబ్లీలో కానీ మన జిల్లాలో జరుగుతున్నటువంటి దోపిడీని కర్నూలకు ముఖ్యంగా మా పశ్చిమ మండలాల నుంచి అమాయకులు చదువుకోలేని వాళ్ళు చదువులేని వాళ్ళు ఎవరన్నా కర్నూలుకు వచ్చి హాస్పిటల్లో పడితే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఉందండి ఎంత దారుణం అంటే వాడికి ఆపరేషనే చేయరు ఎంత మొత్తుకుంటా ఉన్నా సరే పట్టించుకోరు వాడిని రెండు రోజులు మూడు రోజులు లాగిన్ రాలేదంటారు ఆ పైనుంచి చెప్పాలంటారు పర్మిషన్ రాలేదంటాడు వాడు అప్పటికప్పుడు అప్పో సపో చేసి ఎక్కువ వడ్డీకి డబ్బులు తెచ్చి ఈ హాస్పిటల్కి కట్టి వాడు అప్పులు పాలైపోతా ఉన్నాడు ఆస్తులు అమ్ముకుంటా ఉన్నాడు ఇది చాలా సీరియస్ యాక్టివిటీ ఇది దీన్ని పఠించుకోకపోతే దీనికి ప్రత్యేకంగా దీన్ని మనము సీరియస్గా తీసుకోకపోతే జిల్లా అడ్మినిస్ట్రేషన్ అంతా తీవ్రంగా నష్టపోతా ఉన్నామన్న విషయాన్ని మీ దృష్టికి మళ్ళీ తెస్తా ఉన్నాను మిగతా విషయాలు కూడా నేను అసెంబ్లీలో మాట్లాడతాను ఎందుకంటే ఇంత పెద్ద స్కీమ్ ఎక్కడుంది కలెక్టర్ గారు మీరు చెప్పండి ప్రతి నెల ఇరవై ఇరవై ఐదు కోట్లు పెట్టే స్కీమ్ ఏదైనా ఉందా మన దగ్గర లేదు ఇప్పుడున్న వాటర్ స్కీమ్ వస్తే ఆ పది కోట్లు పదిహేను కోట్లు వస్తే ఒక్కో మండలానికి ఒక కోటి కోటి చెప్పున ఇస్తేనే అబ్బాయి ఎక్కువ సంఖ్యలు గుద్దుకొని వెళ్ళిపోతా ఉంటాం ఇది అందరికీ ఉపయోగపడేది అందరిని మీరు నేను మొన్న ఒకసారి ఈ ఈ యాక్టివిటీలో సార్ ఎంతమంది పేషెంట్లు అడ్మిట్ అయినారు వాళ్ళ దగ్గర ఎంతమందికి ఫ్రీగా వచ్చింది డబ్బులు వసూలు చేశారు అని విజయవాడలో సిఇఓ గారికి చెప్తే ఆయన ప్రత్యేకంగా కాల్ సెంటర్ పెట్టి ఎంక్వైరీ చేస్తే తొంభై ఏడు శాతం మంది పేషెంట్ల దగ్గర డబ్బులు తీసుకున్నట్లు పేషెంట్లు చెప్పారు సార్ కాల్ సెంటర్కి ఎంత దుర్మార్గమో చూడండి సార్ మరి ఈ స్కీము చేయ అమలు కాకపోతే చండ పేరు ఎవరికి వస్తుంది మళ్ళీ ప్రభుత్వానికే వస్తుంది ప్రభుత్వ ప్రతిపక్షాలు ఏమంటాయి మీరు డబ్బులు నిర్వీర్యం అయిపోయింది ఆ పథకం అంతా ఎవరు కేసులు తీసుకోవట్లేదు పక్క సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రి అయి చెప్పి ప్రెస్ మీట్ లో చెప్తా ఉంటారు అంటే ఏదో రకంగా అపనిందులు ప్రభుత్వం మీద వేసే ప్రయత్నం చేస్తాం ప్రభుత్వం అయితే ఖర్చు సంవత్సరానికి నాలుగు కోట్లు మన జిల్లాలో ప్రతి నెల ఇరవై ఇరవై ఐదు కోట్లు మరి దీన్ని సరిగా వినియోగించకపోతే తప్పే దయచేసి మిమ్మల్ని అందరూ మా అందరి తరఫున ఇది నా ఒక్క సమస్యే కాదు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు అందరి సమస్య ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళ సమస్య దీనికి దయచేసి మంత్రి గారు కూడా సీరియస్ తీసుకొని విజిలెన్స్ కమిటీ ఏదైనా ఏర్పాటు చేసి ప్రత్యేక చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా సర్కారి చెప్పినట్లు విజిలెన్స్ ఒకవేళ